ఇప్పుడు మీకు ఇక్కడ ఇవాళ భారతీయ జనతా పార్టీ నుంచి వరంగల్ బస్ స్టాండ్ మీద మహాధర్నా జిల్లా అధ్యక్షుడు ఆధ్వర్యంలో భారతీయ జనతా పార్టీ నిర్ణయం తీసుకొని ధర్నా చేసింది. ఈ ధర్నాను మీరందరూ వచ్చి సక్సెస్ చేశారు. Thank you. అదేవిధంగా సంవత్సర కాలం నుంచి ఆమె గెలిచి వరంగల్ నగరంలో ఒక తట్టెడు మట్టి పోయలేదు. ఇప్పటికైనా ఇంకా 4 సంవత్సరాలు మీ ద్వారా రిక్వెస్ట్ చేస్తాను ప్రజలందరికీ కూడా మేము ఈ ధర్నా ద్వారా తెలియజేసాం. ఇప్పటికైనా ఆమె మార్చుకొని ఈ బస్ స్టాండ్ అయిపోయింది. ఆక్రమణలకు మీరు చెప్పిన ఆక్రమణలు ఏ కాగితం ఉంటుంది ఉండదు లేకుండా 70 సంవత్సరాల నుంచి వాళ్ళ కార్మిక భవనం ఉండే. ఆ భవనాన్ని ఆపాల్సిన వాళ్ళే కొట్టిరి. కొడితే భారతీయ జనతా పార్టీ ఎవరిని స్పందించినా భారతీయ జనతా పార్టీ స్పందించినట్టే. అది ఒకళ్ళ ఏదో లేవు, ఒకళ్ళు ఒక్కోసారి ఉండవు, ఒకళ్ళు ఉండవు, ఒకళ్ళు ఉంటాం. ఎవరం భారతీయ జనతా పార్టీ నుంచి స్పందించినా భారతీయ జనతా పార్టీ స్పందించినట్టే. పార్టీ ఆదేశాలతోనే నడుస్తుంటే తప్ప వేరే ఇండివిజువల్గా చూడాల్సిన పని లేదు. అదేవిధంగా మున్సిపాలిటీ పోస్ట్ ఆఫీస్ పక్కకు కూలగొట్టిర్రు, ఆడగట్టిండ్రా? రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు అక్కడ రత్న హోటల్ ఎదురుగా కార్మిక భవనం కడుతున్నారు, ఆడగట్టిండ్రా? కాంగ్రెస్ కానీ బీఆర్ఎస్ కానీ మభ్య మాటలు చెప్తాయి. అదే కేసీఆర్ కూడా వచ్చి 3 రోజులు ఇక్కడ ఉండి ఇండ్లు కట్టిస్తా, దావతులు ఇవ్వాలి, గుడాలు ఇవ్వాలి, అది ఇవ్వాలి అని అన్నాడు. ఏవలు వీళ్ళంతా మభ్య మాటలు పెట్టి దాటించుకుంటారు. ఇప్పటికైనా కాంగ్రెస్ వాళ్ళను నిద్రపోనీయం. ఈ కాంచి ఒక సంవత్సరం టైం ఇవ్వాలనుకుంటారు ప్రజలు అంతా. అయ్యో మనం ఇప్పుడే చేస్తే వాళ్ళు ఎంబడి పడతాను అనుకుంటారు. సంవత్సరం అయింది. ఇప్పటి నుంచి ఎక్కడ నిర్లక్ష్యం చేసినా భారతీయ జనతా పార్టీ నుంచి ఒలుమొక్కలు స్పందించి తప్పకుండా దాని మీద నిరసన కార్యక్రమాలు చేసి ప్రజల మన్ననలు పొంది రాబోయే రోజులలో భారతీయ జనతా పార్టీ తెలంగాణలో ప్రజల మన్నన పొంది అధికారం వచ్చే దిశగా భారతీయ జనతా పార్టీ రాష్ట్ర నాయకత్వం కానీ, జిల్లా నాయకత్వం కానీ, మండల నాయకత్వం కానీ, గ్రామ బూత్ నాయకత్వం కానీ ఇప్పటి నుంచి ఉంటాయని మీ ద్వారా తెలియజేస్తాను.